నమస్తే అండి. నేను ఈరోజు గోధుమ పిండితో బొబ్బట్లు చేస్తున్నానండి. గోధుమ పిండి హెల్త్కి చాలా మంచిది కదా. సో గోధుమ పిండితో బొబ్బట్లు చేయమన్నారు మా ఇంట్లో. మైదా మైదా అయితే అస్సలు వాడమండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గోధుమ పిండి రెండు కప్పులు, బెల్లం కప్పున్నర, పచ్చిశనగపప్పు బా బాయిల్ చేసానండి. సో బాగా స్మాష్ అయినంత వరకు విజిల్స్ ఇచ్చేసాను. సో ఇది ఒక కప్పున్నర, నెయ్యి తగినంత, గోధుమ పిండి కొద్దిగా నెయ్యి, సాల్ట్ వేసి వాటర్ వేసి బాగా ఈ విధంగా చేసుకున్నానండి. చూసారు కదా, శనగపప్పు ఉంటుంది కదా, సో బాగా విజిల్ ఇచ్చేసి బాగా స్మాష్ అయినంత వరకు వేసాం. తర్వాత బెల్లం వేసుకోవాలి. చూసారు కదా, బాగా స్మాష్ అయిపోయింది మెత్తగా. సో తర్వాత బెల్లం వేసుకుంటున్నాం. ఈ రెండు బాగా మిక్స్ అయ్యి బా ఇంకా చాలా ఇంకా బాగా స్మాష్ అవ్వాలి. సో బెల్లం వేసాం కదా, సో కొంచెం పాకంలో అయిపోతుంది. ఇది దగ్గర పడినంతసేపు దీన్ని స్టవ్ మీద సిమ్లో పెట్టి ఉంచాలి. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. ఇందాక నేను ఇంగ్రీడియంట్స్లో యాలకుల పొడి చెప్పడం మర్చిపోయాను. సో ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా, ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా, యాలకుల పౌడర్ వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది కదండి, అప్పుడు మనం బొబ్బట్లకి రెడీ చేసుకోవాలి. సో పూర్ణం రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా అయితే రౌండప్ చేసుకున్నాను ఉండలు ఉండలుగా. ఇప్పుడైతే ఇలా చపాతీ ముద్దను తీసుకున్నాను ఒకటి. సో ఇలాగ చపాతీ ఉండని ఇలా ఎత్తుకొని చపాతీ ఉండ ముద్దలో ఈ పూర్ణం ముద్దను పెట్టుకొని ఇలా చేసుకోవాలి. ఇలా ఇలా రెండు మిక్సింగ్ చేసుకున్నాం కదా, ఇలా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా బొబ్బట్లా ఒత్తేసుకున్నాను చేత్తోనే. ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్న తర్వాత ఈ ఈ బొబ్బటిని ఇలా చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి చపాతీలాగా. దీన్ని ఇప్పుడు తిరగేస్తాం, ఇలా తిరగేసుకోవాలి.
ఇలా రివర్స్ చేసుకుంటే అట్టు అనేది బాగా వస్తుంది. చూసారు కదా, బొబ్బట్టు రెడీ అయిపోయిందండి గోధుమ పిండితో. సో నా చాలా సింపుల్ అండి, కానీ చేయ చాలా కష్టంగా ఉన్నట్టు ఉంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ రెసిపీ చాలా బాగుంది తినడానికి. మైదా పిండి కన్నా ఇలా గోధుమ పిండితో ఎక్కువ నెయ్యి వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇందులో ఉండే అన్నీ మనకి హెల్త్కి చాలా మంచిది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు నా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.